గుడ్ ఈవినింగ్ మిత్రులందరికీ నమస్కారం. ఏపీలో లక్ష మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు ఇవ్వనున్నట్టు, ఈ కుట్టు మిషన్లు ఇచ్చేవారికి ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి ఉచితంగా కుట్టు శిక్షణ కేంద్రాలను ప్రారంభించనున్నట్లు ఏపీ బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ శాఖ మంత్రి సవిత వెల్లడించడం అనేది జరిగింది. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు అందిస్తాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష రెండు వేల మంది మహిళలకు కుట్టుపై ఉచితంగా శిక్షణతో పాటు మిషన్లను అందించనున్నట్లు బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ శాఖ మంత్రి సవిత వెల్లడించడం అనేది జరిగింది. బీసీ, కమ్మ, కాపు, రెడ్డి, క్షత్రియ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, ఈబీసీ వర్గాలకు చెందిన మహిళల ఉపాధి కల్పనకు గాను ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ ఈ నెల ఎనిమిది నుంచి శిక్షణను ప్రారంభిస్తామని ఆమె పేర్కొన్నారు. లబ్ధిదారుల వీలుకు అనుగుణంగా నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల పాటు శిక్షణ ఉంటుందన్నారు. తొలి విడతల తొలి విడతగా నలభై ఆరు వేల నలభై నాలుగు మంది బీసీలకు, యాభై ఆరు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మంది ఈడబ్ల్యూఎస్ వర్గాలకు చెందిన మహిళలకు కుట్టు మిషన్లు అందిస్తామని వివరించారు. ఇందుకోసం ప్రభుత్వం రెండు వందల యాభై ఐదు కోట్లు వెచ్చిస్తుందని ఆమె తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ కుట్టు మిషన్ల కార్యక్రమానికి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ వివరాలను Antharnetra ఛానల్ మీకు వెంటనే తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో రావాలి అంటే, మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.